ఈరోజు ముగ్గుల్లో అన్నీ ఎంత అద్భుతంగా ఉన్నాయంటే డిసైడ్ చేయడం కూడా చాలా కష్టంగా ఉండింది. మా అందరికీ వేరే వేరే ఒపీనియన్స్ ఉన్నాయి, చాలా కష్టపడ్డాము. సో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ఇక్కడ విన్నర్సే. అందరికీ తప్పకుండా గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. Thank you so much. మీరు చాలా ఉత్సాహంతో పార్టిసిపేట్ చేశారు, మాకు చాలా ఆనందంగా ఉంది మీ అందరితో కలిసి సమయం గడపడం. అందరికీ సంక్రాంతి మరియు భోగి శుభాకాంక్షలు. మీరందరూ చాలా హ్యాపీగా ఉండాలి, మీ కుటుంబాలతో చాలా మంచి సమయం గడపాలి.
Thank you బాబు.
అందరికీ
అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చిన మహిళలు ఈ రంగోలీ కాంపిటీషన్లో, ముగ్గు కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేదే కాదు, ఇక్కడ 126 మంది పార్టిసిపేట్ చేశారు. ఈ సంతోషమైన సమయంలో అందరికీ రాపోయినా కూడా ప్రతి ఒక్క ఇంటికి నేను మర్చిపోయి, నేను ముందర ఆలోచించలేదు, కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా కష్టపడి మహిళలు దీంట్లో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి 10,116 వాళ్ళ ఇళ్ళకి నేను పంపిస్తాను. ఎందుకంటే డబ్బు విలువ కడుతున్నామని కాదు, వాళ్ళని చూసి నాకు చాలా సంతోషం కరిగి నేను అందుకే ఈ డెసిషన్ అనేది నేను తీసుకున్నాను. సో అందరికీ మరొక్కసారి ఎస్పెషలీ మహిళా శక్తికి సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా సుఖంగా బ్రతకాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. నమస్కారం.